మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అధికారులతో కలిసి మంచిర్యాల పట్టణంలో పర్యటించారు. మంచిర్యాల అభివృద్ధి చేయడమే నా లక్ష్యమన్నారు. మంచిర్యాల నియోజకవర్గంలోని మంచిర్యాల పట్టణంలో ముఖారం చౌరస్తా ఏరియాలో సంబంధిత అధికారులతో కలిసి పర్యటిస్తూ పలు సూచనలను ఆదేశించిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే నా లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Mancherial municipal chairman, vice chairman, Naspur municipal chairman, Mancherial market committee chairman, కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.